హాయ్ హలో ఎవ్రీవన్, ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు రెసిపీ వచ్చి చికెన్ కూర అండి. ఆయిల్ అస్సలు పైకి రాకుండా చికెన్ కూర ఇలా వండితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. మనం ఆయిల్ పైకి వచ్చినప్పుడు అస్సలు చికెన్ కూర అయితే తినలేం కదండి, మనకి ఏదోలా ఉంటుంది. అప్పుడు మనం ఆయిల్ని ఒక గిన్నెలోకి తీసేసుకును, లేదంటే పక్కకు పెట్టేసో మనం ముక్కలు వేసుకుని గ్రేవీ వేసుకుని తింటాం కదా. అలా కాకుండా ఇలా వండితే అస్సలు ఆయిల్ అయితే పైకి రాదండి. ఇంకెందుకు ఆలస్యం, మనమైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను హాఫ్ కేజీకి పైన చికెన్ తీసుకున్నానండి. చికెన్ 4-5 సార్లు శుభ్రంగా నిమ్మరసం ఉప్పు వేసి వాష్ చేసి పక్కన పెట్టేశాను. స్టవ్ మీద పాను పెట్టి ఒక 4 స్పూన్లు ఆయిల్ అయితే వేసానండి. ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసానండి. కరివేపాకు జీలకర్రని ఒక్కసారి ఆయిల్ అటు ఇటు కలుపుతూ చిటపట్లాడించాలండి. ఇప్పుడు మనం శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేస్తున్నానండి. ఇలా వండితే చికెన్ చాలా బాగుంటుంది. ఈ ఆయిల్లో చికెన్ వేసి ఒక్కసారి బాగా అయితే మగ్గించాలన్నమాట, వేపుకోవాలి. ఇలా ఆయిల్లో చికెన్ వేసినప్పుడు దాకకైతే అంటుకుంటుందండి. చూసారు కదా, గట్టిగా పట్టుకుంటుంది. అప్పుడు మనం మెల్లగా మొత్తం ఒక్కసారి పైకి కిందకి కలిపితే ఇంకా అయితే దాకకి అంటుకోదండి. నేను ఒక్క 10 నిమిషాలు అయితే మూత పెడుతున్నాను. చూసారు కదా, మూత తీసేసాను. 10 నిమిషాల తర్వాత ముక్కల్లో ఉన్న వాటర్ అంతా కూడా వెళ్ళిపోయింది. ఆయిల్లో ముక్కలైతే ఇలా వేపేస్తున్నాను. ఇలా ఏగిన ముక్కల్లో ఆయిల్ పైకి వచ్చిన తర్వాత నేను ఒక 4 ఉల్లిపాయలు సన్నగా కట్ చేశానండి. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని ఇప్పుడు చికెన్లో అయితే వేసేస్తున్నాను. ఇవి కూడా ఒక 10 నిమిషాల పాటు బాగా పైకి కిందకి కలిపి మగ్గించేయాలన్నమాట. ఒక 3 పచ్చిమిర్చి నాట్లు పెట్టి వేస్తున్నాను. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను. ఒక్క 10 నిమిషాలు ఉల్లి ముక్కలు చికెన్ ముక్కలు మళ్ళీ అయితే మగ్గించేయాలి. చూసారు కదా, ఉల్లి ముక్కలు అయితే బాగా మగ్గిపోయాయి. అడుగంటకుండా ఇలా గరిటెతో బాగా కలుపుకోవాలి. ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్కి బాగా పట్టేలాగా ఇలా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకొని ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి పసుపు కూడా చికెన్ ముక్కలకి పట్టించేయాలండి. అటు ఇటు కలుపుకుంటూ ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి, 3 స్పూన్లు కారం వేస్తున్నానండి. చికెన్కి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. 3 స్పూన్లు అయితే వేసాను కారం. రుచికి సరిపడగా సాల్ట్ వేస్తున్నానండి. కళ్ళుప్పు కూడా వేసుకోవచ్చు. 2 బిర్యానీ ఆకు వేస్తున్నాను. ఒక్కసారి పైకి కిందికి బాగా మసాలా అంతా కూడా చికెన్కి పట్టేలాగా అటు ఇటు కలుపుకుంటూ అడుగు అంటనివ్వకుండా చూసుకోవాలండి. ఒక 5 నిమిషాలు ఇలా మగ్గిన తర్వాత ముక్కలకి సరిపడగా నీళ్లు పోస్తున్నానండి. ఆల్రెడీ చికెన్ ముక్కలు అయితే బాగా కుక్ అయిపోయాయి. సగం వరకు ఉన్న సగం కుక్ అవ్వడానికి నేనైతే ఒక గ్లాస్ నీళ్లు పోసాను. ఒకసారి బాగా కలిపి మూత అయితే పెట్టేశానండి. ఒక 15 నిమిషాలు కూర అయితే ఉడకనిచ్చానండి. చూసారు కదా, కూర చక్కగా ఆయిల్ అయితే పైకి రాకుండా ఉడికిపోయింది. ఇలా ఆయిల్ పైకి రాకుండా వండితే సూపర్ టేస్టీగా ఉంటుందండి చికెన్ కూర. దీంట్లో వేసుకుని తిన్నా సరే సూపర్ అనమాట. చివరిగా ఒక గుప్పుడు కొత్తిమీర సన్నగా తరిగి వేసేస్తున్నాను. ఒక్కసారి పైకి కిందికి మళ్ళీ అయితే కలిపేసానండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. వేడి వేడిగా చికెన్ కూర అయితే రెడీ అయిపోయింది. మీకు ఎక్కడైనా ఆయిల్ అయితే కనబడుతుందా? దీంట్లో కనిపించట్లేదు కదండి. ఇలా వండితే ఆయిల్ అయితే అస్సలు పైకి రాదండి. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి కూర. తప్పకుండా ఇలా ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఆయిల్ పైకి వస్తుందో లేదో. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ఛానల్ అనుకోవద్దండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మీకు నేను చూపిస్తాను. నెక్స్ట్ మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Bye bye.